Fourth ball Rinku out out.
Out.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కూడా మేమైతే క్రికెట్ ఆడుతున్నాం. ఈ క్రికెట్లో కండిషన్స్ బాగున్నాయి, చాలా కఠినమైన క్రికెట్ ఇది. ఎందుకంటే ఈ క్రికెట్లో ఈ గేమ్లో స్టెప్ అవుట్ ఉంటుంది, వికెట్ అవుట్ ఉంటుంది, క్యాచ్ అవుట్ ఉంటుంది, కానీ ఫోర్లు ఉండవు. డైరెక్ట్ గోడకు తాకిన అవుటే, ఆ గోడకు తాకినా ఈ గోడకు తాకినా డైరెక్ట్గా తాకినా అవుటే. సింగిల్ రన్స్ మాత్రమే ఉంటాయి ఇందులో. కింద నుంచి ఇట్లా బాల్ పోవాలి, సింగిల్ రన్స్ తీయాలి. సింగిల్ రన్స్ ఎవరైతే ఎక్కువ తీస్తారో వాళ్ళు ఇందులో విజయం సాధించినట్టు ఈ మ్యాచ్లో. ఓకే, అర్థమైందిగా మీకు?
ఓకే, ఇప్పుడైతే
ఏమేమి అవుట్లు ఉన్నాయి? డైరెక్ట్ గోడ తాకిన అవుటే, catch out, direct catch out, step catch out, గోడలకు ఎటు తాకిన అవుటే, డైరెక్ట్ పోయి స్టెప్ కాకుండా సింగిల్ రన్స్ తీయాలి.
Catch
ఓకేనా? ఇప్పుడు నెంబర్స్ వేద్దాం.
ఇదొకటి రింకు, ఇదొకటి
ఇది నాకు,
ఇదొకటి ఇదొకటి
నీకు, ఇది విష్ణుకి,
ఇదొకటి
ఇది కుమారన్నకి,
ఇదొకటి
సాయన్నకి.
ఓకే, ఈ గేమ్ లో రింకే ఫస్ట్.
ఈ
ఈ సంతోషం అవతలేదు రింకుకు.
సాయన సెకండ్, కుమార్ నేను
ఓకే, ఇప్పుడైతే మ్యాచ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఆ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాం, ఒక్కరికి రెండు ఓవర్లు ఈ మ్యాచ్ లో. అర్థమైందా? రెండు ఓవర్లు ఆడుకోవచ్చు, డిఫరెన్స్ గా కొట్టాలని చూసి అవుట్ కాకండి. ఓకేనా? ఏ సాయి, అర్థమైంది కదా?
Okay, ready.
ఒక్కరికి రెండు ఓవర్లు. ఓకే రాయ్, స్టార్ట్ చేద్దాం.
First over first ball Rinku.
ఆ రింకు మిస్ అయినావు, ఫస్ట్ బాల్ అయితే అయిపోయింది. ఓకేనా? ఆ second ball Manu,
Second ball.
Second ball కూడా మిస్ అయిపోయింది. Third ball
Third ball.
Catch.
Out, Rink out.
The Rinku.
Second ఇప్పుడు సాయి.
నీ ఎట్లా డక్ అవుట్?
రింకు బౌలింగ్, సాయిని first over first ball out. First ball కి అవుట్ అయ్యాడు.
అవుట్ అని చెప్పినా కానీ ముందే.
ఆ ఇప్పుడు కుమార్ది batting, first over first ball Sai వేస్తుండు, కొట్టాడు కానీ కొంచెం అయితే వికెట్ పోవు, మిస్ అయిపోయింది. Second ball,
Second ball.
ఆ సెకండ్ బాల్ కొట్టిన అవుట్ అయ్యిండు. అవుట్. డైరెక్ట్ తాకింది బాల్, అవుట్. అందరూ పటాపటా వికెట్లు పడుతున్నాయి. ఏంది ఇప్పుడు Vishnu batting, Kumar bowling. First ball
First ball out.
oh not out. Vishnu అయితే రన్ తీశాడు ఒకటి. ఈ మ్యాచ్లో ఇప్పటి వరకు రన్ తీసింది విష్ణు ఒక్కడే, నాకు తెలిసి అది ఎవరు తీయలేరు. సెకండ్ బాల్ విష్ణుది,
Second ball
కొట్టలేదు. థర్డ్ బాల్
catch
కొట్టాడు, క్యాచ్ అవుట్.
out. Manu
సింపుల్గా అవుట్ అయ్యావు విష్ణు. కానీ విష్ణు వన్ రన్ తీశాడు. చాలా కష్టం ఇందులో రన్స్ తీయడం అంటే. ఇప్పుడైతే manu బ్యాటింగ్ కట్టాడు. manu ఇప్పుడు నువ్వు రన్స్ తీస్తావా? ఫస్ట్ బాల్కే అవుట్ అవుతావా?
ఇత్తా ఇత్తా.
అవుట్ అవుతావు, చూద్దాం.
First over.
First over first ball మనుకి. అబ్బా కొంచెం అయితే వికెట్ పోవు Manu.
miss.
ఎందుకు?
One ball miss. Second ball,
Miss.
అవును సార్ అది.
మూడో ball,
Third ball.
third ball out. Step catch out.
Automatic.
Okay friends, ఈ గేమ్ లోనైతే విష్ణు అయితే ఒక్క రన్ కొట్టి లీడ్ లో ఉన్నాడు.
మీరైతే ఎవరు ఒక్కరు కూడా రన్స్ తీయలేదు, ఒక విష్ణు మాత్రమే వన్ రన్ తీశాడు. ఇప్పుడు ఈ మ్యాచ్ అట్లనే కొనసాగిస్తాం.
Continue.
మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓవరు, ఓకేనా?
ఓకే
అప్పుడు అందులో ఎవరైనా ఎక్కువ రన్స్ ఇస్తే వాళ్ళు విజయం సాధించినట్టు విష్ణు కంటే.
ఓకే చూసుకుందాం.
అంటే ఇప్పుడు లాస్ట్ నుంచి ఫస్ట్, ఫస్ట్ నుంచి లాస్ట్.
ఓకే, లాస్ట్ నుంచి మళ్ళా, ఓకేనా?
ఓకే
లాస్ట్కి పట్టిన వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ మళ్ళీ. Okay right.
Out.
Right
ఇంక పా.
ఇప్పుడు మా manu ఫస్ట్ బ్యాటింగ్ మళ్ళీ.
రింకు పో బాలిక.
manu నీ ఓవర్లో ఫస్ట్ బాల్ వస్తుంది.
నీ బా.
manu నీ ఓవర్లో ఫస్ట్ బాల్ వస్తుంది.
First ball
one run. manu అయితే వన్ రన్ తీశాడు.
ముఖాలు వలిగింది అక్కడ టెంపుల్ దగ్గర మెల్ల. ఏ బాల్ తెరిచిపెట్టు, కాళ్ళు అడ్డ పెట్టకు.
Second ball second ball
అరే నువ్వు నిమ్మలం కూడా రన్ తీసిండు.
second second run కూడా తీశాడు manu. ఇప్పటి వరకు లీడ్లో ఉన్నాడు.
మంచి.
Third ball
third ball.
out. Manu అయితే టూ రన్స్ తీసి అయితే అవుట్ అయ్యాడు.
ఇంకెక్కడ పోతావా?
ఇప్పుడు విష్ణు బ్యాటింగ్.
విశానానికి ఫస్ట్ బాల్.
ఆ విష్ణు అయితే ఎప్పటికీ దెబ్బలు తాకించుకుంటాడు, కొట్టడం లేదు, బ్యాట్తో కొట్టడం లేదు, శరీరంతో కొడుతున్నాడు బాల్. అవుట్ అవుట్. విష్ణు అయితే వన్ రన్తోనే అవుట్ అయ్యాడు విష్ణు. ఇప్పుడు ఎవరు బ్యాటింగ్?
నేనే.
ఇప్పుడు కుమార్ బ్యాటింగ్. రెడీ ఉండండి అందరికి క్యాచ్ పట్టడానికి. ఫస్ట్ నీ ఓవర్లో ఫస్ట్ బాల్ అవుట్. ఫస్ట్ ఓవర్లో అవుట్ అయ్యాడు.
కాదు, రింకు బ్యాటింగ్ దిక్కు చూస్తారా, బౌలింగ్ దిక్కు చూస్తారా?
ఇప్పుడైతే కుమార్ వన్ బాల్కి అవుట్ అయ్యాడు. సాయి బ్యాటింగ్ పెట్టాడు. చూద్దాం మరి సాయి కొడతాడు అవుట్ అవుతాడా. సాయికి ఫస్ట్ బాల్ అవుట్. గోడకు డైరెక్ట్ తాకితే అవుటే. మన
అంత ఆడబుద్ధి అవుతుంది ఆట. ఇగో
ఇప్పుడు మొత్తం ఏ ఇట్లా గుండ్రంగా గోడలు తాకితే అవుట్ అని ఫస్ట్ చెప్పినాం కదా. ఇప్పుడు రింకు లాస్ట్ బ్యాటింగ్.
మనోళ్ళు ఉన్నాడు ఇప్పుడు.
ఇగో ఫస్ట్ బాల్
రింకుకు ఫస్ట్ బాల్. ఏ పెట్టిండు పెట్టిండు పెట్టిండు.
అయినా లేట్ రాను
లేట్ రన్ ఉండదు అట్లా.
రింకు వన్ రన్ తీసినట్టే.
One run
వెనక అద్దరా అని చెప్పిరా, ఇటు ఉండరు అని చెప్తే వెనక బాల్
ఓకే, ఏయ్ second ball,
miss miss.
ఇంకే నిన్ను. Second ball, third ball,
Third ball
third ball
గట్లనే లేవు, గట్ల ఎందుకు చెప్తాను మేము
stump out లేవు.
fourth ball,
Fourth ball Rinku out out.
match చెప్తాను గట్లనే. Out
చూడండి ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ లోనైతే విషన్న ఇంకా రింకు అయితే వన్ రన్, నాకైతే టూ రన్, నేనే విన్ అయినా.
two runs. మేము జీరో.
చూడండి, Kumar సాయిదర్ అయితే జీరో.
zero.
ఓకే, మా వీడియో కనుక
Okay friends, ఈ వీడియో
Like చేయండి, షేర్ చేయండి,
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మర్చిపోకండి.